అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం మన తెలుగు రాష్ట్రాల్లోని శాస్త్రవేత్తలకు సైతం అందని మిస్టరీలున్న కొన్ని శివాలయాల గురించి తెలుసుకుందాం. వీటిలో మొదటిది కోటప్పకొండ. ఇది ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని నరసరావుపేట మండలంలో ఉంది. ఇక్కడి ప్రత్యేకత ఏమిటంటే ఈ కొండపై ఒక్క కాకి కూడా ప్రవేశించదు. మీరు ఈ కొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు మీకు కనుచూపు మేరలో కూడా కాకి అనేది కనిపించదు. అంతేకాకుండా ఈ కొండను ఏ దిక్కులో నిలబడి చూసినా కూడా 3 శిఖరాలు కనిపిస్తాయి. వీటిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులుగా పరిగణిస్తారు. అందుకే ఈ కొండను త్రికూటేశ్వరంగా, స్వామిని త్రికోటేశ్వరుడిగా కొలుస్తారు. సాధారణంగా శివుడు ఉన్న చోట అమ్మవారు కూడా కనిపిస్తారు. కానీ ఇక్కడ శివుడు దక్షిణామూర్తిగా, బ్రహ్మచారిగా వెలిశారు. అందుకే ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు కానీ విగ్రహాలు కానీ ఉండవు. అలాగే పెళ్ళిళ్ళు కూడా చేసుకోరు ఇక్కడ. తెలుగు రాష్ట్రాల్లో పరమేశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో ఉన్న ఏకైక క్షేత్రం ఇదే. ఇక రెండవ ఆలయం యాగంటి ఉమామహేశ్వరాలయం. ఇది కర్నూలు జిల్లాలో ఉంది. ఈ ఆలయానికి రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే ఈ ఆలయ ప్రాంగణంలో కూడా మనకు కాకుల సంచారం కనిపించదు. దీని వెనకాల ఒక కథ ఉంది. పూర్వకాలంలో అగస్త్యముని తపస్సు చేస్తున్నప్పుడు కాకులు భంగం కలిగించాయి. దానికి కోపించిన అగస్త్యముని ఇక్కడ కాకులు ప్రవేశించలేవని శపించారు. అందుకే ఈ ప్రాంగణంలోకి కాకులు రావు. ఇక రెండో ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో ఉన్న నందీశ్వరుణ్ణి యాగంటి బసవన్నగా పిలుస్తారు. ఆ రాతి విగ్రహం ప్రతి సంవత్సరం కొంచెంగా పెరుగుతూ ఉంటుంది. దీని వెనక ఉన్న రహస్యాన్ని కనిపెట్టడానికి నిపుణులు ఎంతగా ప్రయత్నించినా కనిపెట్టలేకపోయారు. ఈ నంది గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా ప్రస్తావించబడింది. ఈ నంది విగ్రహం కలియుగం అంతమయ్యే సమయంలో లేచి రంకె వేస్తుందని కాలజ్ఞానంలో చెప్పబడింది. ఇక మూడవ ఆలయం నల్గొండ జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉన్న ఛాయా సోమేశ్వరాలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఏదైనా వస్తువు పైన వెలుగు పడితే దాని ఎదురుగా దాని నీడ అనేది వస్తుంది. ఆ నీడ కూడా వెలుగు మారే కొద్దీ కూడా నీడ అనేది మారుతుంది. అంటే సూర్యుడి దిశ మారే కొలది ఆ నీడ దిశ కూడా మారుతూ ఉంటుంది. కానీ ఈ ఆలయంలో శివలింగానికి వెనకాల శివలింగం ఆకారంలో ఒక నీడ కనిపిస్తుంది. అది వెలుగుతో సంబంధం లేకుండా, అంటే సూర్యుడు ఏ దిశలో ఉన్నా కూడా ఆ నీడ అనేది అస్సలు కదలదనమాట. వెలుగున్నంతసేపు కూడా అదే చోట నీడ అనేది కనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి ఇది చాలా పెద్ద మిస్టరీలా ఉంది. ఈ మధ్యకాలంలోనే ఈ ఆలయాన్ని కాంతి పరిక్షేపణ సిద్ధాంతం ఆధారంగా నిర్మించారని కనుక్కున్నారు. ఈ విషయం కనిపెట్టింది కూడా మన తెలుగువారే కావడం మనకు గర్వకారణం. ఇక తర్వాతి ఆలయం నంద్యాల జిల్లాలో ఉన్న మహానంది ఆలయం. ఈ మహానందికి చుట్టుపక్కల 15 కిలోమీటర్ల పరిధిలో నవనందుల ఆలయాలు ఉన్నాయి. వాటిలో ఈ మహానందీశ్వర స్వామి ఆలయం ఒకటి. ఈ ఆలయంలో లింగం కింద నుంచి నీరు ఊరుతూ ఉంటుందని చెప్తారు. ఆ నీరు గోముఖశిల నుంచి దారగా బయటకు వస్తుంది. అది పుష్కరిణిలోకి వెళ్తుంది. పుష్కరిణిలో నీరు ఎప్పుడూ కూడా ఒకే స్థాయిలో ఉంటుంది. కొంచెం పెరగడం తగ్గడం లేకుండా ఎప్పుడూ ఒకేలా ఉంటుందన్నమాట. అలాగే ఆ నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే దానిలో సూది పడినా కూడా కనిపించేలా ఉంటుంది. అలాగే ఈ పుష్కరిణిలో నీరు వేసవిలో చల్లగా, శీతాకాలంలో వెచ్చగా ఉండడం కూడా విశేషం.
ఈ నీటి ద్వారా 3000 ఎకరాలకు సాగునీరు అందిస్తున్నారు. 4 ప్రత్యేక శివాలయాల గురించి తెలుసుకున్నాం కదా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.